రైతులందరికీ నమస్కారం. రైతులు పండించిన పంటలకు గవర్నమెంట్ నుంచి పెట్టుబడి సాయం రావాలంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్ అలాగే ఈ-కేవైసీ అనేది అయితే చేయించాలి. ఈ-కేవైసీ అనేది మొన్నటితో గడువు అయితే పూర్తయింది. కాకపోతే ఇంకా చాలామంది రైతులు అనేది ఈ-కేవైసీ చేయించకపోవడం వల్ల మళ్ళీ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారు. ఈ నెల ఏడవ తేదీ వరకు అయితే మనకు ఈ-కేవైసీ చేయించుకోవడానికి టైం ఇచ్చారు. కావున ఇంకా ఎవరైనా ఈ-కేవైసీ చేయించకపోయినట్లయితే మీ దగ్గరలోని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ అయితే ఈ-కేవైసీ చేయించండి. సో ఈకేవైసీకి తంబైనా వేయచ్చు, లేదా మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఓటీపీ ద్వారా అయినా ఈ-కేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ క్రాఫ్ ద్వారా మన పంటలను అనేది ఆన్లైన్లోకి ఎక్కించడం జరుగుతుంది. అలాగే ఈ-కేవైసీ ద్వారా మన తంబ్ అనేది వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ-కేవైసీ చేయించుకోవడానికి ఏడవ తేదీ వరకు టైం ఇచ్చినట్టుగా న్యూస్కి అయితే ఇచ్చారు. ఇది న్యూస్ పేపర్ అనేది అందరూ చూడాలనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చినది ఏంటంటే ఈ-కేవైసీ పూర్తి కాకపోవడంతో చేసేది లేక మరోసారి గడువు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆధార్ update ప్రక్రియ పెండింగ్ వల్ల చాలామంది రైతులు ఇబ్బందిగా మారింది. దీంతో రైతులు కేవైసీతో పాటు ఆధార్ దిద్దుబాటుకు ఈ నెల ఏడవ తేదీ వరకు గడువునిచ్చారు అని చెప్పారు. అలాగే సూపర్ చెక్ కూడా ఏడవ తేదీ కల్లా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రాఫ్ ముసాయిదా జాబితా ఎనిమిదో తేదీన రైతు సేవా కేంద్రాలు, ఆర్బీ కేంద్రాల్లో ప్రదర్శించనున్నారు. ఎనిమిదో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు రైతుల నుంచి అభ్యంతరాలు స్వీకరించి అదే సమయంలో పరిష్కరించనున్నారు. పదహారవ తేదీన తుది జాబితాను ప్రదర్శించాలని లక్ష్యంగా నిర్దేశించారు. ఈ క్రాఫ్ నమోదు ప్రక్రియ పూర్తయినట్టుగా పదహారవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు భౌతిక రసీదులతో పాటు ఎంఎంఎస్ రూపంలో రైతుల మొబైల్ ఫోన్లకు మెసేజ్లు పంపించనున్నారు. సో కావున రైతులు ఇంకా ఎవరైనా ఈ-కేవైసీ అనేది పెండింగ్ ఉన్నట్టయితే ఈ నెల ఏడవ తేదీ లోపల అయితే ఈ-కేవైసీ తప్పనిసరిగా అయితే చేయించుకోండి. సో ఈ వీడియో మీకైతే కొంచెమైనా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఈ కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా వీటి గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Take a deep breath.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే నన్ను సపోర్ట్ చేయండి కొంచెం.